అయోధ్యలో రాముడి విగ్రహ ప్రతిష్ఠ నేపథ్యంలో శ్రీరాముడు సీతమ్మ తల్లి సేదతీరిన ప్రాంతంగా చెప్పుకునే భద్రాచలం సమీపంలో ఉన్న సీతమ్మ తల్లి వాగు పరిసర ప్రాంతాల్లో భారీగా భక్తుల రద్దీ కనిపిస్తోంది. సీతారాములు కలిసి ఆరగించిన పళ్ళు, పలహారాల పళ్ళెం, కాలక్షేపం కోసం ఆడుకున్న వామనగుంటలు, సీతమ్మ వారు ఆరవేసుకున్న నారచీరల ఆనవాళ్లతో పాటు మరిన్ని ఆనవాళ్లు చూడడానికి భారీగా భక్తులు చేరుకుంటున్నారు. మరింత తాజా సమాచారాన్ని సీతమ్మ వాగు నుంచి మా ప్రతినిధి నవీన్ అందిస్తారు.
ప్రస్తుతానికి భద్రాచలం నుంచి 40 కిలోమీటర్ల దూరంలోని పర్ణశాల దగ్గర ఉన్నాం. పర్ణశాలకి ఒక ప్రాముఖ్యత ఉంది. ఎందుకంటే ఇక్కడ భద్రాద్రి రామయ్య నడియాడిన ప్రాంతం. అంటే భద్రాచలం నుంచి పర్ణశాల దాకా కూడా ఇదంతా గోదావరి పరివాహక ప్రాంతం. వనవాసం వచ్చినప్పుడు దాదాపుగా 3 సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఉన్నాడు. ఈ ప్రాంతం గురించి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సీతమ్మ వారు పాదాలు స్పష్టంగా చూడొచ్చు. పర్ణశాల దగ్గర ఉన్నటువంటి సీతమ్మ పాదాలు ఇవి. ఈ ప్రాంతంలో అంటే భద్రాచలం ఆలయం నుంచి దాదాపుగా పర్ణశాల 40 కిలోమీటర్లు ఉంటుంది. 40 కిలోమీటర్ల వరకు కూడా సీతారామచంద్ర స్వామి ఇదంతా కూడా ఆ అడవిలో నడిచినటువంటి ప్రాంతం ఇదంతా మనం చూడొచ్చు స్పష్టంగా. ఇదంతా కూడా ఇప్పటికే భక్తులు కూడా భారీగా కూడా ఇక్కడ చేరుకుంటున్నారు. ఎందుకంటే అయోధ్యలో 22వ తారీఖు శ్రీ రాముడు ఏదైందో విగ్రహ ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో కూడా రామభక్తులు అయితే భారీగా చేరుకొని పూజలు చేస్తున్నారు. మరొక పాదం చూడొచ్చు, శ్రీరాములు శ్రీరామచంద్ర స్వామి పాదం ఇది. దాంతోపాటు లేడీ, ఎందుకంటే సీతమ్మ వారు ఈ ప్రాంతం వచ్చినప్పుడు ఇదంతా అడవి ప్రాంతం, ఇక్కడే ఉన్నటువంటి పరిస్థితి, సేదతీరినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ బంగారు లేడీ కనపడుతుంది సీతమ్మ వారికి, మనం చూడొచ్చు. దాని ఆ నమూనా ఇక్కడ పెట్టినటువంటి పరిస్థితి కనపడుతుంది. బంగారు జింక అంటే బంగారు జింక కనపడడంతో సీతమ్మ వారు ఈ జింక కావాలని శ్రీరాముని అడగడంతో రాముడు జింక పట్టుకోవడం కోసం అడవి ప్రాంతానికి వెళ్తాడు. మనం పూర్తి స్థాయిలో మనం ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ ఏదైతే ఉందో కుటీరం, ఈ కుటీరంలోనే సీతమ్మ తల్లిని ఉంచినటువంటి పరిస్థితి కనపడుతుంది. ఇక్కడ సీతమ్మ తల్లితో పాటు లక్ష్మణ స్వామి కూడా ఉన్నటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ఇవన్నీ కూడా అంటే కండ్లకు కట్టినట్టు భక్తులకి ఎవరైతే వస్తారో ఆ వచ్చిన భక్తులకి కండ్లకు కట్టినట్టుగా చూపెట్టడానికి ఇదంతా కూడా చేసినటువంటి పరిస్థితి కాపాడుతుంది. ఎందుకంటే శ్రీరాముల వారు దాదాపుగా 3 సంవత్సరాల పాటు ఈ ప్రాంతంలో ఉన్నారు. సీతమ్మ తల్లి చూడొచ్చు. సీతమ్మ తల్లిని ఈ ప్రాంతం నుంచే రావణాసురుడు అపహరించకపోయినటువంటి పరిస్థితి కాపాడుతుంది. మనం చూడొచ్చు. భిక్షాటన చేసుకుంటూ రావణాసురుడు ఇక్కడికి వస్తాడు. రావణాసురుడు విగ్రహ నమూనా కూడా ఇక్కడ పెట్టారు. సీతమ్మ తల్లి ఈ కుటీరంలో ఉంటుంది. అయితే భిక్షాటనకు వచ్చినప్పుడు బయటికి రావాలని కోరడంతో కూడా ఒకసారిగా సీతమ్మ తల్లి భిక్షాటనలో ఎవరైతే వచ్చారో రావణాసురుడికి భిక్ష వేయడానికి బయటకు వస్తుంది. వేసిన వెంటనే తన రూపాన్ని మార్చుకోవడంతో మనం చూడొచ్చు. రావణాసురుడు రూపంలోకి వెంటనే రావణాసురుడు మారిపోతాడు, మనం చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం కూడా విగ్రహ రూపంలో పెట్టినట్టు పరిస్థితి కాబడుతుంది. రావణాసురుడు రూపంలో మారడంతో కూడా సీతమ్మ తల్లి స్పృహ కోల్పోయినటువంటి ఆనవాళ్ళు కూడా మనం చూడొచ్చు. ఇక్కడ స్పృహ కోల్పోయి ఇక్కడ పడిపోతుంది. పడిపోవడంతో ఎమ్మటే రావణాసురుడు అయితే అపహరించుకొని తీసుకుని వెళ్ళిపోతాడు ఇక్కడ నుంచి పూర్తిగా మనం చూడొచ్చు. అయితే ఇదంతా కూడా మనం చూడొచ్చు. దాదాపుగా భద్రాచలానికి ఇటు అయోధ్యకి చాలా కనెక్టివిటీ ఉంది. ఎందుకంటే భద్రాద్రిలో రాముడు పుట్టింది మాత్రం అయోధ్య, కానీ వనవాసం వచ్చినప్పుడు మాత్రం ఇక్కడ దాదాపుగా 3 సంవత్సరాలు ఈ ప్రాంతంలో ఉన్నారు. మనం చూసుకున్నట్టయితే రామాయణంలో 3 ఘట్టాలు కీలకం అని చెప్పుకోవచ్చు. భద్రాద్రి రాముడు వనవాసం వచ్చింది ఒక ఘట్టం అయితే, సీతమ్మ తల్లిని ఇక్కడ నుంచి అపహరించకపోయినటువంటి ఘట్టం ఒకటి, అదేవిధంగా రావణాసురుణ్ణి అంతం చేసినటువంటి రాముడిది అదొక ఘట్టం. అంటే 3 ఘట్టాలను మనం చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ మనం చూడవచ్చు. అయితే భక్తులు మాత్రం కూడా భారీగా చేరుతున్నారు. ఇక్కడ మనం ఏదైతే పర్ణశాల దగ్గర ఉన్నాం, పర్ణశాల దగ్గర పూర్తిగా ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా సీతమ్మ తల్లి, శ్రీరామచంద్ర స్వామి, అదేవిధంగా లక్ష్మణ స్వామి సేదతీరినటువంటి ప్రాంతం ఇదంతా కూడా ఇక్కడ కళ్ళకు కట్టినట్టుగా అన్నీ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఈ ప్రాంతాల్లో ఉన్నారు కాబట్టి. అయితే ఇక్కడ నుంచి కొంత దూరం ఏదైతే ఉందో సీతమ్మ తల్లిని అపహరించుకుని పోయేటప్పుడు ఇక్కడ పూర్తిగా మనం చూడొచ్చు. కొన్ని కొన్ని గ్రామాలు ఉంటాయి. ఈ గ్రామాలలో ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క ఆనవాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి అంటే మేజర్ పార్ట్ మాత్రం కూడా పర్ణశాల ఈ ప్రాంతంలోనే, అంటే గోదావరి పరివాహకం ఏదైతే ఉందో గోదావరి గట్టున ఇదంతా కూడా ఉంటుంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా భద్రాద్రిలో రాముడి దర్శనం చేసుకున్న తర్వాత భక్తులు పూర్తిగా కూడా ఇక్కడికి వచ్చి ఆ సీతమ్మ తల్లి ఏ విధంగా అపహరణకు గురైంది ఏంటనేది మొత్తం కూడా చూసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఇక్కడ పూర్తి స్థాయి ఆనవాళ్ళు కూడా ఉన్నటువంటి పరిస్థితి కాబడుతుంది. ఇవన్నీ కూడా కళ్ళకు కట్టిన, అంటే ఇప్పుడు అయోధ్యలో ఏదైతే బాల రాముడు విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా రాముడి చరిత్ర తెలుసుకోవడం కోసం అయితే భక్తులు కూడా భారీ స్థాయిలో కూడా ఆ రామాలయంలో ఏదైతే ఉందో రాముడు ఏదైతే కొనియాడిన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో కొన్ని కొన్ని ఎక్కడెక్కడ ఉన్నాడో ఆ ప్రాంతాలు మొత్తం కూడా భక్తులు తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళంతా కూడా పూర్తిగా కూడా రాముడు గురించి చరిత్ర తెలుసుకుంటానికి అయితే భారీగా కూడా భక్తులు తరలి వస్తున్నట్టు పరిస్థితి కాపాడుతుంది. ఈ నేపథ్యంలో inews team కూడా అసలు ఏం జరిగింది, పూర్తిగా రాముడు ఏ ఏ ప్రాంతంలో ఉన్నాడు, భద్రాచలం నుంచి పర్ణశాల ఫస్ట్ ఉన్నదే పర్ణశాల. ఎందుకంటే ఇక్కడ పూర్తిగా మనం చూడొచ్చు పర్ణశాలలో సేద తీరారు, కుటీరం వేసుకొని ఇక్కడ పూర్తిగా 3 సంవత్సరాల పాటు ఈ ప్రాంతంలో గోదావరి పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి పరిస్థితి కాపాడుతుంది. ఇక్కడ పూర్తిగా సీతమ్మ తల్లిని అపహరించకపోయిన తర్వాత రావణాసురుడు ఇక్కడ ఒక యుద్ధ వాతావరణం కొనసాగిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడి నుంచి మళ్ళీ రాముడు శ్రీలంక వెళ్ళి అక్కడ యుద్ధం చేసినటువంటి ఘటనలు కూడా మనం చూడవచ్చు. అయితే పూర్తిగా కూడా రాముడు ఏదైతే ఉందో భద్రాద్రి రాముడుగా ఇక్కడ కొలుస్తారు. ఇప్పటికే భక్తులు కూడా 22వ తారీఖు ఏదైతే ఉందో అయోధ్యలో జరుగుతున్నట్టు పండగ వాతావరణం దేశవ్యాప్తంగా కూడా ఆ పండుగ జరపాలని చెప్పేసి కూడా భక్తులు కూడా భారీగా కూడా వచ్చి రాముడి గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే ఇక్కడ చేస్తున్న పరిస్థితి కాపాడుతుంది. ఇక్కడ పరిస్థితి. Over to Hyderabad studio.